హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఆంధ్ర విలాస్ మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
ఓటీటీ అభిమానులకు ఈ వారం పండగే. రెండు బిగ్గెస్ట్ బ్లాక్బస్టర్ సినిమాలు ఒకే రోజు స్ట్రీమింగ్కు రాబోతున్నాయి. Kannada action thriller Kantara, Malayalam super hero లోక చిత్రాలు Digital Premiere కానున్నాయి. వీటి స్ట్రీమింగ్ వివరాలను ఇక్కడ తెలుసుకోండి. ఓటీటీలోకి ఈ వారం ఒకే రోజు రెండు బిగ్గెస్ట్ బ్లాక్బస్టర్ సినిమాలు స్ట్రీమింగ్కు రాబోతున్నాయి. ఒకటి Malayalam Superhero సినిమా కాగా, మరొకటి కన్నడ మైథలాజికల్ యాక్షన్ థ్రిల్లర్. మరి వీటిని ఎక్కడ చూడాలో తెలుసుకోండి. ఈ వారం ఓటీటీ అభిమానులకు పండగే. ఎందుకంటే ఈ ఏడాది ఇండియన్ సినిమాలో రెండు అతిపెద్ద బ్లాక్బస్టర్ సినిమాలు ఒకే రోజు Digital Premiere కాబోతున్నాయి. వీటిలో ఒకటి కాంతార చాప్టర్ 1 కాగా, మరొకటి మలయాళం మూవీ లోక చాప్టర్ 1. ఈ రెండు మూవీస్ వేర్వేరు ఓటీటీల్లోకి అడుగుపెట్టనున్నాయి. ఒక్కరోజు రెండు బ్లాక్బస్టర్లు. ఇక మరొకటి మలయాళం ఇండస్ట్రీలోనే అత్యధిక వసూళ్ల సూపర్ హీరో మూవీ లోక చాప్టర్ 1. తెలుగులో కొత్త లోక పేరుతో రిలీజైంది. Kalyani Priyadarshan female super hero పాత్ర పోషించింది. దుల్కర్ సల్మాన్ నిర్మించిన ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర రూ. 300 కోట్లకు పైగా వసూలు చేసి ఈ ఘనత సాధించిన తొలి మలయాళం మూవీగా నిలిచింది. ఇప్పుడీ సినిమా శుక్రవారం నుంచే జియోహాట్స్టార్లో 7 భాషల్లో స్ట్రీమింగ్ కానుంది. కాంతార, లోకా రెండూ రెండే. ఈ రెండు సినిమాలు తెలుగులోనూ థియేటర్లలో రిలీజై ఇక్కడ వసూళ్ల వర్షం కురిపించాయి. దీంతో ఈ రెండు మూవీస్ డిజిటల్ ప్రీమియర్పై ఎంతగానో ఆసక్తి నెలకొంది. అయితే ఒకే రోజు ఇవి రెండూ రానుండటం మాత్రం సినిమా లవర్స్కు ఓ పండగలాంటి వార్తే అని చెప్పొచ్చు. థియేటర్లలో భారీ వసూళ్లు రాబట్టిన కాంతార, లోక చిత్రాలు ఇప్పుడు ఓటీటీలో అలరించనున్నాయి. ఒకే రోజు ఈ రెండు బిగ్గెస్ట్ బ్లాక్బస్టర్లు Digital Premiere కానుండటం సినీ ప్రియులకు ఒక గొప్ప శుభవార్త. ఈ వారం డిజిటల్ వినోదం పక్కా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా